శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి పాట ఈ శీర్షికన ఈ రోజున భావితరాల అమ్మ. అవునండి, భావితరంలో అంటే రాబోయే తరంలో అమ్మ ఎలా ఉంటుంది అన్నది ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకుందాం అండి, స్ఫురణలోకి తీసుకుందాం. అమ్మ పొద్దున ఎనిమిది గంటలకి కాలింగ్ బెల్ మ్రోగింది. పరుగున వెళ్ళి తలుపు తీశాడు వరుణ్. బయట అమ్మ నిల్చొని ఉంది. అమ్మా అని సంతోషంగా ఆమెను లోనికి తీసుకుని వచ్చాడు వరుణ్. అతడికి వివాహం అయ్యాక అమ్మ ఇప్పుడే మొదటిసారి అతడింటికి రావటం. మళ్ళీ ఈ రాత్రికే తిరిగి వెళ్ళిపోతుంది అమ్మ. మరో అన్నయ్య ఇంటికి వెళ్ళాలి, అందుకని తల నిమిరి ఎలా ఉన్నావు బాబు అని పలకరించింది ఆప్యాయంగా అమ్మ. అప్పుడే వంటింట్లో నుంచి వచ్చిన కోడలు విమల, రండత్తయ్య గారు రండి, బాగున్నారా అని పలకరించింది. ఆమెను కౌగిలించుకొని, మా మనవడు మనవరాలు ఏరి అని అడుగుతుండగానే లోపల నుంచి తొంగి చూసి వెంటనే లోపలికి పారిపోయారు మనవడు మనవరాలు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. రమ్యకి ఐదేళ్ళు, రవికి మూడేళ్ళు. మొదటిసారి బామ్మను చూస్తున్నారు కదా, సిగ్గు. విమల పిల్లల్ని పిలిచింది, రెండర్రా రండి, ఇలా రెండర్రా, బామ్మ వచ్చిందిరా మీ బామ్మ చూడండి. ఇద్దరు భయంతో సిగ్గుతో బెరుకుతో బయటికి వచ్చారు. బాంబ తెలుసా అని విమల అడుగుతేనే పెద్దది, తెలుసు డాడీ మొబైల్లో ఫోటో చూపించారుగా అంది. అమ్మ తాను తెచ్చిన బొమ్మలు తినుబండారాలు పిల్లలకిచ్చి ఇద్దరిని ఒడిలో కూర్చోబెట్టుకుంది. కాసేపట్లో లేచి, సమయం లేదు, నీకు నచ్చిన కూరలు పప్పు అన్నీ వండాలి కదరా నాయన, ఏమైనా స్పెషల్ కావాలంటే చెప్పు అని వరుణ్ణి అడిగింది అమ్మ. మీరు కూర్చోండి అత్తయ్య, నేను వంట చేస్తాను ఈ పూట అంది కోడలు. భలే దానివే, వాడికి నచ్చినవి ఉన్న ఈ ఒక్కరోజైనా సరే నన్ను చేయని అమ్మా, కావాలంటే వచ్చి కొంచెం సాయం చేయి అంది అత్తగారు. ఇద్దరూ చేసి వడ్డించిన భోజనం బ్రహ్మాండంగా ఉంది. చాలా సంవత్సరాల తర్వాత తృప్తిగా భోజనం చేశాడు వరుణ్.
విమలకి పిల్లలకు కూడా ఆ వంట బాగా నచ్చిందండోయ్. పిల్లలిద్దరూ బామ్మతో కలిసిపోయినందున బామ్మ ఆ పిల్లలిద్దరినీ ఒళ్ళో కూర్చోబెట్టుకొని చందమామ కథలు చెప్తూ వాళ్ళతో సంతోషంగా సమయం గడిపేసేసింది బామ్మ. వరుణ్ ఒక చిన్న కునుకు తీసి లేచేసరికి ఇల్లంతా ఘుమఘుమల వాసన, జీడిపప్పు బర్ఫీ, వేడివేడి పకోడీలు అతన్ని ఆహ్వానించాయి. అందరూ కూడా ఇష్టంగా తినంగా పిల్లలు సూపర్ బామ్మ అని పొగిడారు. ఏడు నలభై ఐదుకి అమ్మ మొబైల్లో మెసేజ్ వచ్చింది. కరెక్ట్గా ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు సాయంత్రం అమ్మ మొబైల్లో మెసేజ్ వచ్చింది. అమ్మది చూసి, మీ అన్నయ్య కారు పంపించాడట అనగానే, సరేనమ్మా మీరు బయలుదేరండి అన్నాడు వరుణ్. ఇక్కడే ఉండిపో బామ్మ అన్నారు పిల్లలు. మీ నాన్న ఫోన్ చేస్తే మళ్ళీ వచ్చేస్తానుగా, ఇప్పుడు వెళ్తాను ఓకేనా అంది బామ్మ తన సామాన్లు సర్దుకుంటూ. ఎంతైందమ్మా అడిగాడు వరుణ్. ఆ అమ్మ చిరునవ్వుతో తన సంచిలో నుంచి ఐప్యాడ్ లాంటి ఒక మానిటర్ తీసి లెక్కలు చేసి లెక్కలు వేసి, మొత్తం పన్నెండు గంటలైంది బాబు, గంటకి పదిహేను వందల చొప్పున పద్దెనిమిది వేలు అయింది. జిఎస్టి ఎక్స్ట్రా, నేను పిల్లలకి తెచ్చిన బొమ్మలు గట్రా ఈ ప్యాకేజీలోనే వచ్చేసాయి. మా యాప్ మనీ ఉంటే ten percent cash back offer ఉంది బాబు. జీపే, కార్డు పేమెంట్ మీ ఇష్టం. మీకు తల్లిదండ్రులు పోయారా? మీ తల్లిగా మీ తండ్రిగా మీతో ఒకరు ప్రేమగా గడపాలా? వారి గురించి, మీ కుటుంబ సభ్యుల గురించిన వివరాలు మా వెబ్సైట్కు పంపండి. మా దగ్గర శిక్షణ పొందిన వారిని మీరే ఎంపిక చేసుకోవచ్చు. వారిని మీ ఇంటికి పంపుతాం. వారు మీ ఇంటికి వచ్చి మీకు తగిన విధంగా ప్రేమాభిమానాలు చూపు వెళ్తారు. మీ అమ్మా నాన్నలుగా నటిస్తారు. కాదు కాదు, మీరు ఇచ్చినటువంటి టైం ప్రకారం ఎన్ని గంటలు అన్ని గంటలు మీ అమ్మగా మీ నాన్నగా ఉంటారు. మరి మా బంధుత్వం డాట్ కామ్ని కానీ మా యాప్ డౌన్లోడ్ కానీ చేసుకొని ఓ నెల కిందట చూసిన ఈ ప్రకటన తొమ్మిది సంవత్సరాల కిందట మరణించిన తల్లి మొహం గుర్తుకు రాగా జీపేలో డబ్బులు పంపాడు వరుణ్. చెయ్యి ఊపుతూ తన నెక్స్ట్ అపాయింట్మెంట్కి బయలుదేరింది ఆ అద్దె అమ్మ. ఈరోజు ఇది కథ కావచ్చు, ఇది ఊహాజనితం కావచ్చు, ఇది అవాస్తవికం కావచ్చు, ఇది ఒక అభూత కల్పన కావచ్చు, కానీ ఇది రేపు వాస్తవం. రేపటి పరిస్థితికి ఇది ప్రత్యక్ష దర్పణం. రేపటి పరిస్థితికి ఇది నిలువెత్తు సాక్ష్యం కాదంటారా? మనం ఎటు వెళ్తున్నామో తెలియటం లేదు. పాతాళ కుహరంలోకి ఎక్కడికి వెళ్తున్నాము? తల్లిదండ్రులను విస్మరిస్తున్నాము, తల్లిదండ్రులను మర్చిపోతున్నాము. తల్లిదండ్రుల విలువ వాళ్ళు చనిపోయిన తర్వాత తెలుసుకుంటున్నాము. వాళ్ళు బతికుండగా తల్లిదండ్రులను ఎన్నో విధాలుగా ఇబ్బందుల పాలు చేస్తున్నాము, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నాము, చేత్తో కొడుతున్నాము, తిడుతున్నాము, తన్ని తగలేస్తున్నాము, వృద్ధాశ్రమాల్లో చేర్పిస్తున్నాము, చీదరించుకుంటున్నాము. మనవళ్ళు మనవరాళ్లకు తల్లిదండ్రుల విలువ తెలియట్లేదు, తెలియనివ్వకుండా పెంచుతున్నాము. తల్లిదండ్రులు ఏది చెప్పినా అది చాదస్తం కిందకు తీసుకుంటున్నాము. ఒక ఓఎల్ఎస్ వస్తువుల్లాగా తల్లిదండ్రులను ట్రీట్ చేస్తున్నాము. ఒక నులక మంచం మీద, ఒక మూల నులక మంచం మీద, నులక మంచాలు లేవు, ఏదో తెలియని ఒక బెడ్ మీద కుక్కిన పేనులా పడుండమని చెప్తున్నాము. వాళ్లకు రోగాలు వస్తే, రొప్పులు వస్తే పట్టించుకోవటం లేదు, కానీ వాళ్ళ పెంపుడు కుక్కకి కాస్తింత సుస్థి చేసిన, కాస్తింత అది నలతగా ఉన్న వెంటనే పెట్ కేర్ సెంటర్లకు తీసుకెళ్ళిపోయి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము. హడావిడిగా ఆఫీసులకు సెలవులు పెట్టల్లా. నాన్న పది పదిహేను రోజుల నుంచి దగ్గుతున్నా సరే, అమ్మ ఒరేయ్ నాన్న దగ్గుతున్నాడు రా, నాన్న గురించి మాట్లాడరా, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళరా నాన్న అంటే, నాన్నని సాయంత్రం పూట డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళటానికి ఒక్క గంట, ఒక్క అరగంట కూడా టైం లేకుండా గడిపేస్తున్నాము. ఏదో డాక్టర్ చెప్పాడు, ఫోన్లో ప్రిస్క్రిప్షన్ చెప్పాడు, ఆ మందులు తెచ్చాను కదమ్మా అవి వాడు, పెద్ద వయసు, రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది నాన్నకి, తప్పదు మరి, ఆయన ఉన్ననాళ్ళు మరి చూసుకోవాలి కదా అని చెప్పి ఒక నసుగుడు, ఒక నస, ఒక చీదరింపు, ఒక చిత్కరింపు.
మొహం అంతా కూడా చిట్లించి చూడటం. అమ్మకి బాగుండలేదురా, ఐదారు రోజుల నుంచి అమ్మ అడపాదడపా జ్వరంగా ఉన్నట్టుగా భావిస్తోంది, ఒళ్ళంతా వేడిగా ఉందిరా, ఒక్కసారి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళరా అమ్మని అని నాన్న అంటే, అబ్బా ఏంటి నాన్న నీ చేదస్తాం, పెద్ద వయసు, అందులో అసలే వేసవికాలం, ఇంకా వేడి ఎక్కువగా ఉంటుంది, ఆ దానికి కూడా భయపడితే ఎట్లాగూ డాక్టర్ చెప్పాడు కదా మందులు వాడమని, ఇదిగో ఆ మందులు ఈ రోజు నేను తెప్పిస్తాను, ఆ మందులు వాడండి, ఆ తర్వాత చూద్దాం నాన్న, నాకు ఆఫీస్ బిజీగా ఉంది అని చెప్పే కొడుకు కోడలికి పట్టదు. కోడలు సాయంత్రం పూట అవ్వంగానే కిట్టి పార్టీలకు వెళ్ళిపోవటం, లేకపోతే మహిళా మండలి అసోసియేషన్ మీటింగ్స్కి, లేకపోతే పేకాట, ఇవే ప్లేయింగ్ కార్డ్స్, లేకపోతే ఇంకా ఫ్రెండ్స్తో సరదా. మనవాళ్ళు మనవరాళ్ళు వచ్చేసేసి వాళ్ళ గదుల్లో వాళ్ళు దూరిపోవటం, వాళ్ళ సెల్ ఫోన్లు, వాళ్ళ టీవీలు, వాళ్ళ వీడియో గేమ్స్ వాళ్ళు. ఇక ఎవరండి ఈ ముసలి ఉతకని, ముసలి వాసన్ని, ఈ ముసలి కంపుని పట్టించుకునే వాళ్ళు ఎవరు? ఈ కంపు విలువ, ఈ వాసన విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? ఆ వాసన, ఆ కంపు ఇంపుగా వెళ్ళిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలకి, అయ్యో అమ్మని ఆ రోజు ఇలా అన్నాను, నాన్నని అలా అన్నాను అని బాధపడి ప్రయోజనం లేదు. అమ్మ బతికుండంగా అమ్మని బుచ్చగించండి. అమ్మ పక్కన కూర్చొని ఓ చెంచాడు మంచినీళ్ళు ఇవ్వండి. నాన్నకి ఒక గ్లాసుడు మంచినీళ్ళు, గ్లాసుడు పాలు పట్టించండి. అమ్మకి మీ చేతులతో గోరుముద్దలు పెట్టండి. నాన్నకి ఏదైనా పదార్థం తినిపించండి. నాలుగు జోకులేసి వాళ్ళని నవ్వించండి. వాళ్ళకు కావాల్సింది నీ ప్రేమహస్తం, నువ్వు ఆప్యాయంగా ఆలింగనం చేసుకోవటమే కావాలి. వాళ్ళ పాదాలకు దండం పెడితే ఎంతో సంతోషిస్తారు. వాళ్ళ చేతుల్ని నీ చేతులతో నిమిరితే ఎంతో ఆనందిస్తారు. అంతేగాని చనిపోయిన తర్వాత నీ డాంబికం కోసం, నీ దర్పం కోసం, నీ గొప్పతనం చాటడం కోసం వాళ్లకు శిలా విగ్రహాలు కట్టించి పాలాభిషేకాలు, కుంభాభిషేకాలు ఆ విగ్రహాలకు చేస్తే వాళ్ళ ఆత్మ సంతోషిస్తుందా? ఊరి జనం మెప్పు కోసం కాదండి, తల్లిదండ్రుల సంతోషం కోసం మనం ప్రయత్నించాలి బతుకుండగా, ఊపిరుండగా. అంతే తప్ప అమ్మా నాన్న చనిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలకు గుర్తొస్తే ఇదిగో ఇలాంటి అద్దె అమ్మలను అద్దె నాన్నలను మనం ఆన్లైన్లో బుక్ చేసుకొని పిలిపించుకొని వాళ్ళ చేత అప్పటికి చాకరీ చేయించుకోవటమే. వాళ్ళ ఆప్యాయంగా అమ్మ ఎలా అన్నం వండి పెడుతుందో, ఆప్యాయంగా అమ్మ ఎలా టిఫిన్ చేసి పెడుతుందో, ఆప్యాయంగా అమ్మ మనవళ్ళు మనవరాళ్ళ దగ్గర ఉంటుందో, కోడల్ని ఎలా చూస్తుందో, కొడుకుని ఎలా చూస్తుందో, ఆ శిక్షణ పొందిన అమ్మా నాన్నల్లో చూసి మురిసిపోండి. ఉన్న ఎనిమిది గంటలకు నీ ఇంట్లో వెలకట్టండి, విలువలేని వెలకట్టండి. అంతే తప్ప డబ్బులతో వెలకట్టద్దు. విలువలేని వెల అమ్మా నాన్నల ప్రేమ. వాళ్ళు బతుకుండంగా పొందండి, అంతకు మించి ఏమీ అక్కర్లేదు. చనిపోయిన అమ్మా నాన్నల కోసం తిరిగి అద్దె అమ్మగా అద్దె నాన్నగా తిరిగి వస్తున్న అమ్మా నాన్నలకు స్వాగతం చెప్తూ చనిపోయిన అమ్మా నాన్నలకు రెండు కన్నీటి బొట్లతో వాళ్లకు అంకితం. భవదీయుడు Naarumanchi.